హలో అండి, welcome back to our channel Swathi's world. Today special అయితే క్యాలీఫ్లవర్ చేశాను. అండ్ సీజనల్గా వచ్చే కందగడ్డ ఫ్రూట్స్ అండ్ వెజిటబుల్స్ని రెగ్యులర్గా బ్రేక్ఫాస్ట్లోకి తీసుకుంటే చాలా బాగుంటుంది కదా అని ట్రై చేశాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేసిన వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇవ్వడం వల్ల ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. వీడియో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను ఎప్పుడైతే వీడియో అప్లోడ్ చేసిన నెక్స్ట్ మినిట్ మీకు నోటిఫికేషన్ రూపంలో మీ వరకైతే వస్తుంది ఫస్ట్. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోతే, నైట్ ఇలాగా క్లీన్ చేసి పెట్టుకుంటే మార్నింగ్ లేచేసరికి చాలా హాయిగా అనిపిస్తుంది. సో ఫ్రెష్ అయిన తర్వాత బ్రష్ చేసుకొని బయట క్లీనింగ్ అంతా అయిపోయి ఫ్రెష్ అయిపోయిన తర్వాత కిచెన్లోకి చూస్తే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. సో ఇంకా ఇక్కడైతే నేను లూక్వామ్ వాటర్లో కొంచెం లెమన్ డ్రాప్స్ వేసుకున్నాను. సో మార్నింగ్ అయితే వారంలో ఒక టూ త్రీ టైమ్స్ అయితే ఇలా తీసుకుంటాను. సో పిల్లలకు కూడా ఇస్తాను అప్పుడప్పుడు. రెగ్యులర్గా ఏం తీసుకోను కానీ వారంలో ఒక టూ త్రీ టైమ్స్ అయితే కంపల్సరీ అందరం తాగుతాము. సో ఇక్కడైతే నేను కూడా తీసుకుంటున్నాను. ఫ్రెష్ అయిపోయాము. ఇంకా ఫ్రెష్ అయిపోయి వచ్చి లూక్వామ్ వాటర్ అయితే తీసుకుంటున్నాను. చూసేయండి, ఇక్కడ గోరువెచ్చని వాటర్ తాగడం వల్ల నోట్లో ఉన్న వేడి కురుపులు ఎలాంటివైనా తగ్గిపోతాయి. గోరువెచ్చని వాటర్ తాగడం వల్ల పిల్లలకు కూడా చిగుర్ల చిగుర్లు కూడా వేడి చేసి వాపు వస్తుంటాయి కదండి అప్పుడప్పుడు, అలాంటివి ఏవి ఉండవు. గోరువెచ్చని వాటర్ రెగ్యులర్గా తాగొచ్చు, ఏ భయము ఉండదు. సో ఇక్కడైతే మార్కెట్ నుంచి నిన్న కందగడ్డను ఫ్రూట్స్ తీసుకొచ్చారు. ఇప్పుడు సీజన్ కదండి. సో బ్రేక్ఫాస్ట్లోకి అయితే నేను బాయిల్ చేసి ఇచ్చాను పిల్లలకి. అందరం అదే తిన్నాము బ్రేక్ఫాస్ట్లోకి. ఇక్కడ మా చిన్నోడు తింటున్నాడు చూడండి. ఇందులో చాలా ప్రోటీన్స్ అండ్ విటమిన్స్ ఉన్నాయి. ఇక్కడైతే చూసేయండి. వీడియో చూస్తూ ఇందులో ఉండే ప్రోటీన్స్ ఏంటో మాట్లాడుకుందాము. ఇందులో ఉండే ఫైబర్ వల్ల మనం ఆహారం తక్కువ తీసుకోవడం వల్ల మన శరీరంలో ఉన్న కొవ్వు ట్వంటీ టు థర్టీ పర్సెంట్ ఎక్కువగా కరుగుతుంది. అధ్యయన కొన్ని అధ్యయనాల్లో తేలింది. చిలగడ దుంప, కందగడ్డని చిలగడ దుంప అని కూడా అంటారు కదండి. ఈ తీయని దుంపని చాలామంది ఇష్టపడతారు. చిలగడ దుంప కాల్చుకొని తిన్నా, ఉడకబెట్టుకొని తిన్నా, దీంతో కూర చేసుకున్న చాలా చాలా టేస్టీగా ఉంటాయి. వింటర్ సీజన్లో ఎక్కువగా మార్కెట్లో దొరుకుతుంది. స్వీట్ పొటాటో టేస్టీగా ఉండడమే కాకుండా ఇందులో చాలా న్యూట్రిషనల్ వాల్యూస్ కూడా ఎక్కువే. షుగర్ ఉన్నవాళ్ళు స్వీట్ పొటాటోని తినకూడదని అభిప్రాయంలో ఉంటారు కదండి. కానీ దీన్ని లిమిట్గా తీసుకుంటే అద్భుతమైన ప్రయోజనాలు పొందవచ్చునని నిపుణులు చెప్తున్నారు. దీనిలో గ్లైసెమిక్ ఇండెక్స్ తక్కువగా ఉంటుంది. రైస్లో గ్లైసెమిక్ ఇండెక్స్ ఎక్కువగా ఉంటుంది. సో కందగడ్డలో చాలా తక్కువగా ఉంటుంది. ఇది హార్ట్కి చాలా ప్రమాదం అన్నమాట. సో ఇందులో చాలా చాలా తక్కువగా ఉంటుంది. సో ఇది ఏ భయం లేకుండా తినొచ్చు.
ఇది డయాబెటీస్ ఉన్న వాళ్ళకి చాలా మంచిది. స్వీట్ పొటాటోలో ఉండే అధిక కార్బోహైడ్రేట్లకు రక్తంలో చక్కెర స్థాయిలను పెంచే లక్షణం ఉన్నప్పటికీ ఫైబర్ కంటెంట్ ఈ ప్రాసెస్ని స్లో చేస్తుందని నిపుణులు అంటున్నారు. యాంథోసైనిన్స్ అనే పాలిఫెనోలిక్ సమ్మేళనము ఇన్సులిన్ను నియంత్రిస్తుంది. టైప్ టూ మధు డయాబెటీస్ ప్రమాదాన్ని తగ్గిస్తుందని అధ్యయనాలు చెబుతున్నాయి. వీటిలో ఉండే కెరోటినాయిడ్స్ యాంటీ ఆక్సిడెంట్లుగా పనిచేస్తూ రక్తంలో చక్కెర స్థాయిని, ఇన్సులిన్ను నియంత్రిస్తాయి. చిలకడ దుంపలో ఫైబర్ పుష్కలంగా ఉంటుంది. ఇది మలబద్ధకం సమస్యను దూరం చేస్తుంది. ఇక్కడ వీడియోలో చూసారా, నేను టూ త్రీ టైమ్స్ మంచిగా వాష్ చేశాను. మట్టి బాగా పట్టుకొని ఉంటుంది కదండి, అందుకే టూ త్రీ టైమ్స్ వాష్ చేసి ఒక ఎంటీ బౌల్లో వేసుకోవాలి. ఏ నూనె కానీ ఆయిల్ కానీ వాటర్ కానీ వేయకుండా ఉడకబెట్టేసుకోవచ్చు. ట్వంటీ థర్టీ మినిట్స్లో మంచిగా ఆవిరికి ఉడికిపోతాయి. సో పిల్లలు పెద్దవాళ్ళు ఎవరైనా చక్కగా తినేయచ్చు. ఇంకా ఇందులో ఫైబర్ కంటెంట్ చాలా ఉంటుంది. అండ్ మలబద్ధక సమస్య దూరం చేస్తుంది, జీర్ణ వ్యవస్థను ఆరోగ్యంగా ఉంచుతుంది. నెలసరి నొప్పులు ఆ సమయంలో ఎదురయ్యే సమస్యలను దూరం చేయడానికి స్వీట్ పొటాటో సహాయపడుతుంది. వీటిలో ఫైబర్, ఫినా పాలిఫినాల్స్ వంటివి అధికంగా ఉంటాయి. వారానికి ఒక్కసారైనా స్వీట్ పొటాటోని డైట్లో చేర్చుకుంటే నెలసరి నొప్పుల నుంచి ఉపశమనం లభిస్తుంది. చాలామందిలో మొటిమలు, జుట్టు రాలిపోవడం వంటి సమస్యలు కూడా తలెత్తుతుంటాయి. ఇలాంటి సమస్యలకి స్వీట్ పొటాటో చెక్ పెట్టొచ్చు తినడం వల్ల. చిలకడ దుంపలో కెరోటినాయిడ్స్ ఎక్కువగా ఉంటాయి. ఇవి క్యాన్సర్ రిస్క్ను తగ్గిస్తాయి. చిలకడ దుంపలో ఉండే యాంథోసైనిన్స్ క్యాన్సర్ కణాలతో పోరాడుతుంది. క్యాన్సర్కు దూరంగా ఉండాలంటే చిలకడ దుంప డైట్లో ఖచ్చితంగా చేర్చుకోవాలని నిపుణులు చెప్తున్నారు. చిలకడ దుంపలు తినడం వల్ల కళ్ళు ఆరోగ్యంగా ఉంటాయి. ఇందులో ఉండే బీటా కెరోటిన్ కంటి చూపును మెరుగుపరుస్తాయి. స్వీట్ పొటాటో తినడం వల్ల చర్మం సాఫ్ట్గా ఉంటుంది. ఇక్కడైతే ట్వంటీ టు థర్టీ మినిట్స్ లోపల మంచిగా ఆవిరికి ఉడికిపోతుంది. స్టవ్ ఎప్పుడు సిమ్లో పెట్టుకోవాలి, మూత కూడా పెట్టి ఉంచాలి తప్పనిసరిగా. అప్పుడే ఈజీగా త్వరగా కుక్ అయిపోతుంది. ఇక్కడ చూపిస్తున్నాను చూసేయండి. స్టవ్ ఎప్పుడు సిమ్లో పెట్టి ఉడికించుకోవాలి. సో ఒక నైట్ కలర్ చేంజ్ అయ్యాయి చూసారు కదండి. ఇప్పుడు రెడీ అయిపోయాయి బ్రేక్ఫాస్ట్లోకి చిలకడ దుంప తినేస్తాం. ఇంకా ఇంకా ఫేస్ మీద ఉండే నల్ల మచ్చల్ని కూడా చిలకడ దుంప తినడం వల్ల తొలగి తొలగిస్తుంది. శరీరంలోని ఫ్రీ రాడికల్స్ని తగ్గిస్తుంది. స్వీట్ పొటాటో తినడం వల్ల చర్మం చాలా మెరుస్తుంది, మృదువుగా మారుతుంది. సో ఇక్కడైతే చూసేయండి, మా చిలకడ దుంపలు అయితే బ్రేక్ఫాస్ట్లోకి రెడీ అయిపోయాయి. ఇంకా తినేయడమే ఆలస్యం. పిల్లలిద్దరికీ పెట్టేశాను. సో ఇంకా మేము కూడా తినేసాము. ఇంకా లంచ్లోకి అయితే నేను కాలీఫ్లవర్ టమాటో ఫ్రై చేశాను. ఇందులో ఉండే ఇంగ్రీడియంట్స్ ఏమేమి వేసాను అనేటివి తప్పకుండా చూపిస్తాను. వీడియోని ఇక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి.
కాలీఫ్లవర్ టమాటో ఫ్రైని అయితే చూద్దాం ఇప్పుడు. ముందుగా టమాటా ముక్కల్ని, గ్రీన్ చిల్లీ, ఆనియన్ అన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. కాలీఫ్లవర్ని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేశాను నీట్గా, పురుగులు ఏమి లేకుండా చూసుకోవాలి. అండ్ అవి కొంచెం ఫైవ్ మినిట్స్ వరకు ఉడికించుకోవాలి. చూడండి, ఇక్కడ ఉడికించి పక్కన పెట్టేసుకున్నాను ఆల్రెడీ. కర్రీలోకి అయితే ఆయిల్ వేసి గ్రీన్ చిల్లీ, ఆనియన్, జీరా అన్నీ వేసుకొని చక్కగా మగ్గించుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ వరకు మూత పెట్టుకుంటే గ్రీన్ చిల్లీ, ఆనియన్ మంచిగా వేగిపోతాయి ఆయిల్లో. చూసేయండి, ఇక్కడ వీడియోని ఎప్పుడు ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. ఇందులో వేసే ఇంగ్రీడియంట్స్ అన్నీ తెలుస్తాయి. చాలా చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో తయారైపోతుంది కర్రీ. అండ్ టమాటో వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. క్యాలీఫ్లవర్కి కానీ క్యాబేజీ కానీ టమాటో యాడ్ చేసుకోవడం వల్ల కర్రీ అయితే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలకు కూడా చాలా ఇష్టంగా తింటున్నారు. కర్రీ లీవ్స్ అయితే చక్కగా వేసుకోవాలి. ఏ కర్రీలోనైనా కర్రీ లీవ్స్ వేసుకోవడం వల్ల చాలా మంచిది. బ్లడ్ తక్కువగా ఉన్న వాళ్ళకి అది ప్లస్ అవుతుంది కర్రీ లీవ్స్ వేసుకొని తినడం వల్ల. సో ఇక్కడైతే ఉడికించిన క్యాలీఫ్లవర్ని టమాటో మంచిగా ఫ్రై అయిన తర్వాత వేసుకోవాలి. సో పసుపు కూడా యాడ్ చేసాం కాబట్టి పోపులోనే యాడ్ చేసేసుకోవాలి. ఇప్పుడు క్యాలీఫ్లవర్ అంతా కలిసే విధంగా ఒకసారి కలుపుకోవాలి. టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లో కర్రీ రెడీ అయిపోతుంది. పిల్లలకి ఎంతో ఇష్టమైన క్యాలీఫ్లవర్ కర్రీని వారంలో టూ త్రీ టైమ్స్ అయినా పెట్టండి. చాలా ఇందులో ఉండే ప్రోటీన్, విటమిన్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. వీడియో చూస్తూ చెప్తాను, వినండి. Nutritional nutritional values per hundred grams. Cauliflower తినడం వల్ల శక్తి ఫైవ్ గ్రామ్స్ వస్తుంది హండ్రెడ్ గ్రామ్స్ తినడం వల్ల. చక్కెర టూ పాయింట్ ఫోర్ గ్రామ్స్, పీచు పదార్థాలు two point five grams, fat zero percent, protein two grams, thiamine B one zero point zero five seven mg వస్తుంది. ఇక్కడైతే క్యాలీఫ్లవర్ మంచిగా ఫ్రై అయిన తర్వాత రెడ్ చిల్లీ పౌడర్ యాడ్ చేసుకున్నాను. అండ్ రుచికి తగినంత సాల్ట్ అయితే వేసుకోవాలి. అండ్ వేయించిన మసాలా, ఎలాంటి గ్రా గరం మసాలాలు అయితే వేయను. ధనియాల ధనియాలను మంచిగా వేయించుకొని మిక్సీలో వేసుకుంటాం కదండి, ఆ పౌడరు అది హాఫ్ స్పూన్ మాత్రమే వేస్తాను. చూసేయండి, ఇక్కడ కర్రీ లీవ్స్, కొత్తిమీర ఇలాంటివి అయితే ఎక్కువగా యాడ్ చేసేసుకోవాలి. గరం మసాలాలు రెగ్యులర్ కర్రీస్లోకి అయితే వేయను, పిల్లలకు అలవాటు చేయను. సో ఇక్కడైతే మంచిగా మసాలా అంతా కర్రీకి పట్టే విధంగా కలుపుకొని రెడ్ చిల్లీ వేసాం కదండి, కొన్ని వాటర్ అయితే యాడ్ చేశాను, జస్ట్ టూ త్రీ స్పూన్స్ అంతే. సో ఆల్రెడీ ఇందులో వాటర్ పర్సెంట్ ఉంటుంది కాబట్టి ఎక్కువ వేయనవసరం లేదు. సో మూత పెట్టేస్తే రెడీ అయిపోతుంది ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ వరకు. ఇక్కడైతే చూసేయండి, రెడీ అయిపోయింది ఆల్రెడీ.
సో ఇందులో ఇంకా riboflavin zero point six zero six three mg, niacin B three zero point five three mg, vitamin B six పోలేట్లు and vitamin C
fifty seven U G folates వస్తాయి. Vitamin C forty six mg and calcium twenty two mg, ఇనుము forty four mg, magnesium fifteen mg, forty four phosphorus, potassium three hundred mg, zinc zero point twenty eight mg వస్తాయి. క్యాలీఫ్లవర్ తినడం వల్ల ఇన్ని పోషక విలువలు ఉన్నాయి కదా, విన్నారు కదండి. తప్పకుండా పిల్లలకి అలవాటు చేసి పెట్టండి. క్యాలీఫ్లవర్ని ఎల్లప్పుడూ తెల్లగా ఉండాల్సిన నియమం ఏమీ లేదు. కొన్ని కొన్ని రకాల పువ్వులు నారింజ రంగులోను, కొన్ని బచ్చలి పండు రంగులోను కూడా దొరుకుతున్నాయి క్యాలీఫ్లవర్. సో ఇక్కడైతే లంచ్ టైం అయిపోయింది. మా పిల్లలు అయితే వచ్చేసారు, లంచ్ చేసి వెళ్ళిపోయారు. సో ఇక్కడ నేనైతే తింటున్నాను. ఇంకా మా హస్బెండ్ కూడా ఇవాళ కొంచెం లేట్గా వచ్చారు. సో ఇద్దరం కలిసి తింటున్నాం. ఇక్కడైతే వాషింగ్ మిషన్లో బట్టలన్నీ ఆరేసి పిండేసాను కాబట్టి ఇంకా అవి ఆరేసే పని ఉంది. సో మధ్యాహ్నం టైంలో మన ఆడవాళ్ళకి చేసుకోవడానికి టూ టు ఫోర్ వరకు పిల్లలు వచ్చే టైం లోపల ఇంకా మిగతా పనులన్నీ చేసేసుకోవచ్చు. అండ్ నేను ఇక్కడైతే బట్టలన్నీ వాష్ అయిన బట్టలన్నీ డ్రయర్లో వేసేసాను. ఇంకా అవన్నీ ఆరేసాను కూడా. పిల్లలే ఒకరోజు ఐరన్ చేసేసుకోవాలి, అది మధ్యాహ్నం టైంలో ఖాళీ టైం దొరుకుతుంది కాబట్టి. ఇంకా లీఫ్ కర్రీస్ ఎక్కువ తినాలి కాబట్టి ఐరన్ లోపం ఉండకుండా ఉండాలంటే తప్పకుండా లీఫీ కర్రీస్ అయితే ప్రిఫర్ చేసుకోవాలి. అండ్ మార్కెట్కి వెళ్ళినప్పుడు నేను చెప్పాను పాలకూర అట్లాంటివి తీసుకురండి అని చెప్పేసి. సో తీసుకొచ్చేసారు మా హస్బెండ్. మార్కెట్ సాటర్డే మార్కెట్ ఉంటుంది కదండి, సో ఆ రోజు అయితే తీసుకొచ్చారు. ఇది వెడ్నెస్డే రోజు బ్లాగ్ అనమాట. సో ఇక్కడైతే చూసేయండి, ఆనియన్స్, వెజిటబుల్స్ అన్నీ తీసుకొచ్చారు. ఫ్రూట్స్, సీజనల్ ఫ్రూట్స్ కూడా కనిపిస్తే తీసుకొస్తారు. సో ఇంకా మధ్యాహ్నం టైంలో గ్రీన్ పీసెస్ అయితే నేను తెప్పించుకున్నాను, గ్రీన్ బఠానీ. సో అవి విడిగా ఒలిచినవి తెచ్చుకోవడం కంటే ఇలా తెచ్చుకోవడం బెటర్ అనిపించింది. జస్ట్ టైం టేకింగ్ ప్రాసెస్ అనుకుంటారు కానీ ఇలా అయితే ఎక్కువ వస్తాయి గ్రీన్ బఠానీలు. చూడండి, ఇక్కడైతే నేను మధ్యాహ్నం టైంలో పిల్లలు వెళ్ళిన తర్వాత ఈ ఈ పని అయితే చేసుకుంటున్నాను. ఇంకా అల్లం వెల్లుల్లి కూడా తీసుకొచ్చారు. సో అది next day morning, next day afternoon అయితే అది కంప్లీట్ చేస్తాను. సో గ్రీన్ బఠానీలో కూడా చాలా ప్రోటీన్స్ అండ్ విటమిన్స్ ఉన్నాయి. బ్రేక్ఫాస్ట్లోకి, ఈవినింగ్ స్నాక్స్లోకి అయితే ఇవి ఉడకబెట్టేసుకొని ఫ్రై చేసేసుకొని తినేయచ్చు. సో ఇందులో కూడా చాలా ప్రోటీన్ అండ్ విటమిన్స్ ఉన్నాయి. ఇలా colourful carrot, beetroot, green peas ఇవన్నీ పిల్లలకి అలవాటు చేస్తున్నాను. సో ఇక్కడైతే సో ఇక్కడైతే నేను టీవీ చూస్తూ పాటలు వింటూ ఇవన్నీ అయితే కంప్లీట్ చేసేసుకుంటున్నాను. అండ్ మధ్యాహ్నం టైంలో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా తయారు చేస్తాను. ఎందుకంటే కొనుక్కొచ్చిందంత టేస్టీగా అనిపించదు కర్రీస్. సో అందుకే నేను ఇంట్లోనే ప్రిపేర్ చేస్తాను. మరొక వీడియోలో అది ఎలా చేస్తాను అనేది చూపిస్తాను. అండ్ వింటర్ సీజన్ కదండి, ఇంకా చలిస్తూనే ఉంది. సో మధ్యాహ్నం అయితే ఎండగా ఉంటుంది కదా, కడపలకైతే ముగ్గు కూడా పెట్టేశాను. ఈ వీడియోలో స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి, నేను ముగ్గులు ఎలా వేసాను కడపలకు అనేది చూపిస్తాను. సో గ్రీన్ బఠానీస్ అయితే పిల్లలకు ఇష్టమైందండి, చక్కగా తినేస్తున్నారు. అందులో ఉండే విటమిన్స్ ప్రోటీన్స్ ఏంటి అనేటివి మరొక వీడియోలో చెప్తాను. ఇక్కడైతే ఈ ప్రాసెస్ టైం టేకింగ్ ప్రాసెస్ ఏం లేదండి, నాకు ఇలా ఒలవడం అంటే చాలా ఇష్టము. సో అందుకే తీసుకొచ్చుకున్నాను. చక్కగా మంచిగా వచ్చినాయి, ఎక్కువ మోతాదులో వచ్చినాయి అనిపించింది. సో ఇక్కడైతే అల్లం వెల్లుల్లి హాఫ్ కేజీ హాఫ్ కేజీ తీసుకొచ్చుకున్నాము. సో వన్ కేజీ ఈక్వల్ క్వాంటిటీలో చూపిస్తాను నేను ఏ విధంగా అల్లం వెల్లుల్లి పేస్ట్ తయారు చేస్తాను అనేది క్లియర్గా చూపిస్తాను మరొక వీడియోలో. ఇక్కడైతే గ్రీన్ బఠానీ ఒలవడం అయిపోయింది. ఇంకా morning to four o'clock, morning పిల్లలు నైన్కి స్కూల్కి వెళ్తే ఈవినింగ్ ఫోర్ ఓ క్లాక్ వరకు మనం ఏం చేసేసుకోవచ్చు అనేటివి ఈ మధ్య గ్యాప్లోనే చేసుకుంటాం కదండి. సో నాకైతే మధ్యాహ్నం టైంలో ఇలా కలర్ వేసుకున్నాను, టైం దొరికింది కదా అని చెప్పేసి నాకు ఇలా వేసుకోవడం చాలా ఇష్టం. కలర్ఫుల్గా కడపలు కనిపిస్తే ముగ్గు పెట్టేస్తే ఎంత బాగుంటాయో కదా. సో నేనైతే ఈ విధంగా ఎల్లో కలర్ వేసి అది ఆరిన తర్వాత వన్ డే గ్యాప్ తర్వాత ఈ ముగ్గులన్నీ పెట్టేసుకున్నాను. డిజైన్స్ కంటే డాట్స్ చాలా బాగా కనిపిస్తున్నాయి వీడియోలో, చూసేసారా. సో ఇంకా పిల్లలు వచ్చే టైంకి నేను snacks కోసమని
One end
Of the
green బఠానీ అయితే ఉడకబెట్టేశాను.
of the
సో అవి తినేసి మా చిన్నోడికి హోంవర్క్ చేపిస్తున్నాను, పెద్దోడైతే
of the
of the
చేసేసుకుంటాడు.
rubber
R U B B E R
so voice అయితే ఇక్కడ వినండి, మా చిన్నోడి వాయిస్ వస్తుంది.
rubber tube
T U B E
tube తర్వాత in is
is
inverted
N I N N
verted
V E
R
R T
ted T E D ted అట్లా.
T E D Ted inverted
Next into
into the mouth M O T H
the mouth of M O U T H mouth mouth of
M O U T H mouth of the
of the and bottle
bottle B O T T L E. నేను L T T L E bottle.
Bottle Bottle under
Under
అనుకుంటూ రాయాలి. Water.
Water.
Next next paragraph. The
The
other
అది క్యాపిటల్ లెటరా? పారాగ్రాఫా?
Paragraph change. The other
The other
end of the
end of the tube
tube is
is
kept.
C kept ఏంటిది?
K E P T kept. Keep kept kept.
K E P T kept.
In my in my mouth.
In in
Tube is kept in my mouth.
Is kept in my my M Y my M O U T H.
My mouth. Mouth. Mouth spelling చెప్పు. Full stop.
Full stop.
Capital letter.
ఏంటిది?
I.
I.
చూసారా, పిల్లలకి చాలా హోంవర్క్ ఉంది. వాళ్ళకి బోర్ కొట్టకుండా నేను చెప్తా ఉంటే రాస్తూ ఉన్నాడు మా చిన్నోడు. లేకపోతే పక్కన కూర్చోకుండా అసలు రాయడు, లేట్ చేస్తూ ఉంటాడు. నైట్ అయ్యే వరకు అలాగే ఉంటాడు. కాబట్టి నేను చెప్తా ఉంటే అలాగా ఒక వన్ అవర్ టూ అవర్స్ రాయించి కాసేపు ఆడుకుంటాను వాడితోని. సో ఇంకా హ్యాపీ ఫీల్ అవుతాడు. సో ఇదండి ఇవాళ వీడియో. తప్పకుండా వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. అండ్ ఒక లైక్ ఇవ్వండి. అండ్ ఫస్ట్ టైం మన ఛానల్ని చూసేవాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకోండి. Thanks for watching.